ప్రపంచ బ్యాంకు ఒప్పందం సాల్ట్ పథకం నేపథ్యంలో విద్యారంగ సంస్కరణని గత ప్రభుత్వం ప్రవేశపెడితే వ్యతిరేకించాం. ఈ ప్రభుత్వం కూడా సాల్ట్ పథకం నేపథ్యంలోనే ఆ వెలుగులోనే సంస్కరణల్ని మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విద్యాశాఖ మినిస్టర్ గారు విద్యారంగానికి సమయం కేటాయించాలని మేము యూటీఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏదో వాళ్ళకి తోచిన నాలుగు మాటలు చెప్తా ఉన్నారు. మేము చెప్పినటువంటి అంశాలని అంగీకరిస్తున్నట్టుగానే అంగీకరిస్తూ దుర్మార్గంగా మేము పోరాట కార్యక్రమం ఇచ్చిన తర్వాత జీవోల్ని విడుదల చేయడం అత్యంత దుర్మార్గం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రపంచ బ్యాంకు పెత్తనాన్ని యూటీఎఫ్గా సాగనేమో. విద్యారంగ సంస్కరణలో సాల్ట్ పథకాన్ని రద్దు చేయాల్సిందే, ప్రాథమిక పాఠశాలను అభివృద్ధి చేయాల్సిందే, ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉంటుందని చెప్తున్నారు. సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. ఇది తెలుగు నేల, భాషా సంయుక్త రాష్ట్రం, పోరాడి సాధించుకున్నాం తెలుగుదేశం తెలుగు నేల. రెండోది తెలుగుదేశం గవర్నమెంట్. ఈ రోజున తెలుగుదేశం గవర్నమెంట్లో తెలుగు నేలలో తెలుగు మీడియం లేకోకుండా ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం. రెండోది కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు బయట చెప్తున్న మాట, సంఘాలన్నీ అంగీకరించేసి ఇప్పుడేంటి పోరాటం అని. అంగీకరిస్తే ఇంతమంది రోడ్ల మీదకి వస్తారా? మేము ప్రతి సందర్భంలోనూ యూటీఎఫ్ గా మీ విధానాలు కరెక్ట్ కాదు, ఖచ్చితంగా మాకు డిమాండ్ చేయమని. అందుకనే ప్రాథమిక పాఠశాలని డెవలప్ చేయాలి, one is to forty five ఇవ్వాలి, సమాంతర మీడియం పెట్టాలి, తెలుగు మీడియం ఉండాలి. ఈ డిమాండ్ సాధన కోసం ప్రయత్నం చేస్తాం. ఈ రోజుకి పట్టించుకోకపోతే తల్లిదండ్రుల దగ్గరికి గ్రామ గ్రామాలకు వెళ్తాం, పాఠశాలను బ్రతికించుకుంటాం, గ్రామస్తులతో కలిపి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎన్ ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.
జీవో నెంబర్ నూట పదిహేడు ఆ రోజుల్లో విడుదల చేసి ఆరు రకాల స్కూళ్లు పెట్టి జీవో నెంబర్ నూట పదిహేడు అందరం ముక్త కంఠంతో వ్యతిరేకించాం. లోకేష్ కూడా వ్యతిరేకించారు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించారు. వాస్తవంగా విద్యారంగంలో వాళ్ళు చేపట్టినటువంటి అనేక అంశాల వల్లే ఆ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణమైన వాటిల్లో అది కూడా ఒక విషయం. కొత్త ప్రభుత్వం నుంచి ఎంతో ఆశించాం, కానీ ఇప్పుడు జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేసి దాని స్థానంలో జీవో నెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి అని ఈ రెండు మూడు రోజుల్లో విడుదల చేశారు. వాళ్ళు ఆరు రకాల స్కూళ్ళు పెడితే ఇప్పుడు వీళ్ళు తొమ్మిది రకాల స్కూళ్ళు అంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల్ని పూర్తిగా ప్రైవేటీకరించడానికి ఉద్దేశించినటువంటి సంస్కరణలని మేము భావిస్తా ఉన్నాం. సాల్ట్ పథకంలో భాగంగా ప్రపంచ బ్యాంకు సంస్కరణలు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందువల్ల వీటన్నిటికి సంబంధించి కొన్ని స్పష్టమైన డిమాండ్స్ పెట్టడం జరిగింది. తెలుగు మీడియం, సమాంతర మీడియం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి వీడియోలు మా దగ్గర ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే సమాంతర మీడియం, తెలుగు మీడియం ఉంచుతామని చెప్పారు. ఇప్పుడు ఆ వీడియోలు ఇప్పుడు మేము ప్రదర్శించగలం. తెలుగు మీడియం, సమాంతర మీడియం తప్పనిసరిగా ఉండాలి. అలాగే హై స్కూల్లో ఒక section one is forty five, ఇప్పుడు one one is fifty three పెట్టారు. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని పెట్టబోతా ఉన్నారు. దాని హెడ్ మాస్టర్లుగా స్కూల్ అసిస్టెంట్లు తీసుకొస్తా ఉంటున్నారు. ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయాలు. ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ వ్యతిరేకిస్తూ ఈరోజు యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ ధర్నా జరిగింది. కమిషనర్ గారితో మేము మాట్లాడాం. ఆయన స్పష్టమైన హామీ కొన్ని విషయాలు చెప్పారు, కానీ స్పష్టమైన హామీలు ఇవ్వలేదు. ఏమైనా మా డిమాండ్ ఏంటంటే రాజకీయ స్థాయిలో కొన్ని నిర్ణయాలు చేయాలి. విద్యామంత్రి లోకేష్ గారు తగిన సమయాన్ని విద్యాశాఖకు కేటాయించడం లేదని మా ఆరోపణ. ఎందుకంటే విద్యాశాఖ అనేది చాలా పెద్ద శాఖ. ఆయన కూర్చోవాలి, నిర్ణయాలు చేయాలి, యూనియన్లతో మాట్లాడాలి, ఎమ్మెల్సీలతో మాట్లాడాలి, ఇతర నాయకులతో మాట్లాడాలి. అవేమి కూడా ఆయన చేయటం లేదు. మొదటి రెండు నెలలు చేశాడు, కానీ ఇవాళ పన్నెండు నెలలు కావస్తుంది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి. వెంటనే లోకేష్ గారు ఈ జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల మమ్మల్ని పిలిచి, మా నాయకుల్ని పిలిచి చర్చించి విద్యారంగాన్ని కాపాడే విధంగా, ప్రభుత్వ పాఠశాలను కాపాడే విధంగా నిర్ణయాలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్లో విద్యారంగంలో సంస్కరణలు గత ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ వన్ వన్ తెచ్చి సాల్ట్ పథకం ప్రపంచ బ్యాంకుతో చేసుకున్న ఒప్పందంలో భాగంగా తీసుకొచ్చిన వన్ వన్ సెవెన్నే యథాతథంగా అదే సారాంశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరలా తొమ్మిది పాఠశాలలు పాఠశాలల పేరుతో తీసుకురావడాన్ని యూటీఎఫ్గా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రతి వారం విద్యాశాఖ కమిషనర్ గారి కార్యాలయంతో గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో సమావేశాల సందర్భంగా కూడా స్పష్టంగా చెప్పాం, వన్ వన్ సెవెన్ రద్దు చేసిన తర్వాత మాత్రమే అసలు ఉపాధ్యాయుల సంఖ్య ఎంత ఉంది, విద్యార్థుల సంఖ్య ఎంత ఉంది, వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పినప్పటికి కూడా ఒక్కటి కూడా పట్టించుకోకుండా ఈ రోజున మేము పోరాటంలో ఉండగా జీవో నెంబర్ ట్వంటీ వన్ విడుదల చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ఇది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. తెలుగు నేల భాషా సంయుక్త రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో పోరాటం ద్వారా తెలుగుదే తెలుగు చేసుకున్నటువంటి దాంట్లో తెలుగు మీడియం లేకపోవడం అనేది చాలా దుర్మార్గం అనేది చెప్పదలిచాం. కనుక తెలుగు తెలుగు నేలలో ఈరోజు తెలుగు మీడియం లేకోకుండా, సమాంతర మీడియం లేకుండా పాఠశాల వ్యవస్థని భ్రష్టు పట్టించి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి పిల్లల నాణ్యత ఎంత మీ అందరికీ తెలుసు. జీవో నెంబర్ వన్ వన్ సెవెన్కు ముందు గత ప్రభుత్వం తొంభై ఏడు శాతం మంది పిల్లలు ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారని తల్లిదండ్రుల దగ్గర నుంచి లెక్కలు తెచ్చారు. ఈ రోజున ఇప్పటికీ మన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో అరవై వేల మంది పైచిలుకు ఉపాధి విద్యార్థులు తెలుగు మీడియంలో రాయడానికి ఇష్టపడ్డారు. మరి వాళ్ళ తెలుగు మీడియాన్ని ధ్వంసం చేసేటువంటి ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకాన్ని మీరు రద్దు చేయకోకుండా మాతోటి ఎన్ని మాటలు చెప్పినా మేము విశ్వసించేటువంటి ప్రయత్నం లేదు. మా ప్రధానమైనటువంటి డిమాండ్, ఇవాళ ఉన్నత పాఠశాలలో మీరు కట్టినటువంటి నాడు నేడు గదుల్లో విద్యార్థులు ఎంతమంది ఉంటారు? నలభై మందికి మించి ఉండేటువంటి అవకాశం లేదు. కానీ మీరు ఎంతమందిని పెడుతున్నారు? ఫిఫ్టీ త్రీ పెడుతున్నారు. మేము అడుగుతున్నటువంటిది నలభై ఐదు దగ్గర రెండో సెక్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్తున్నాం. సమాంతర మీడియం పెట్టాలని చెప్తున్నాం. ఇవాళ ఫౌండేషన్ పాఠశాలలు, ఇవాళ రాష్ట్రంలో ఐదు వేల ఫౌండేషన్ పాఠశాలలు, అవి భవిష్యత్తులో బ్రతికే అవకాశం ఉందా? మీ విధానాల వల్ల, మీ సంస్కరణల వల్ల ఈరోజు పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలగా ఉన్న పిల్లలకి నాణ్యమైన విద్య వచ్చేటువంటి అవకాశం లేకుండా పోయింది. మీ సంస్కరణల వల్ల ఇవాళ పది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి బయటికి వెళ్ళిన అనుభవం ఉన్నా ఇప్పటికీ మళ్ళీ అయ్యే సంస్కరణల్ని దొడ్డిదారిని అమలు చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ ముఖ్యంగా ఉన్నత పాఠశాలలో కొనసాగించాలి. అలాగే one is to forty five దగ్గర సెకండ్ సెక్షన్ ఇవ్వాలనేటువంటి మొదటి డిమాండ్గా చెప్తా ఉన్నాం. అలాగే ఈ రోజున బీపీఎస్ పాఠశాలలో అరవై దాటిన తర్వాత మాత్రమే రెండో ఉపాధ్యాయుని కాకుండా నలభై ఏడు దాటిన తర్వాతే రెండో ఉపాధ్యాయుని ఖచ్చితంగా మూడో ఉపాధ్యాయుని ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఫౌండేషన్ పాఠశాలలో పిల్లలు ఎంతమంది ఉన్నా ప్రాథమిక పాఠశాల అంటే ఇద్దరు పిల్లల్ని ఖచ్చితంగా ఇవ్వాల్సింది, ఇద్దరు ఉపాధ్యాయుల్ని ఇవ్వాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేషనలైజేషన్ జీవోలో మీ విధానాల వల్లే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై ఐదులో రేషనలైజేషన్ గురవుతున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళకి పాయింట్స్, అదనపు పాయింట్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళు ఇన్ సర్వీస్ బిఎడ్ చేస్తున్నటువంటి వాళ్ళని ఖాళీగా చూపిస్తూ ఉన్నారు. అలా ఖాళీగా చూపించకూడదు. ఆ పోస్టులన్నింటినీ కూడా ఖచ్చితంగా ఖాళీగా వాళ్ళ కోసం ఉంచాలనేటువంటి ఇలాంటి డిమాండ్స్ పెట్టాం. కమిషనర్ గారు మొత్తం ఓపెన్గా విన్నారు, అన్నింటినీ కూడా పరిశీలిస్తామని చెప్పారు. కానీ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వలేదు. ఏమైనప్పటికీ కూడా ఈ ఈ మాన్యువల్ కౌన్సిలింగ్ చాలా ఇబ్బందికరం, మాన్యువల్ కాదు, దాన్ని ఖచ్చితంగా మాన్యువల్ కౌన్సిలింగే కావాలని చెప్పి మనం డిమాండ్ చేశాం. దాని మీద కూడా పరిశీలన చేస్తాను, గవర్నమెంట్తో మాట్లాడతానని చెప్పారు. స్పష్టమైన హామీ ఏది ఇవ్వలేదు. ఏదైనప్పటికీ కూడా మా పోరాటం స్పష్టమైన హామీ ఇవ్వకపోతే భవిష్యత్తులో రెండు రోజులు మూడు రోజుల తర్వాత వెయిట్ చేసైనా సరే మా పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చేది ప్రభుత్వ పాఠశాలని బ్రతికించుకునే దానికోసం మేము ప్రయత్నం చేస్తాం. ప్రపంచ బ్యాంకు సంస్కరణలు రద్దయ్యేదాకా విద్యారంగంలో యూటీఎఫ్ నికరంగానే ఈ పోరాటాన్ని మిగిలిన సంఘాలతో కలుపుకుని ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళతో పాటు అవసరమైతే తల్లిదండ్రులు కూడా నచ్చజెప్పి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒక పోరాటాన్ని ఖచ్చితంగా తీసుకుని ప్రభుత్వ పాఠశాలను రక్షించుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేడు ఇచ్చింది. దాన్ని అందరం వ్యతిరేకించాం. లోకేష్ కూడా వ్యతిరేకించాడు. ఆ ప్రభుత్వం ఏడు రకాల స్కూళ్ళు పెట్టింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల స్కూళ్ళు పెట్టింది, ఏడును తొమ్మిది చేసింది. ఆ జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేసినప్పటికీ ఆ పేరుతో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి జీవోలు ఇచ్చి వీటన్నిటి సారాంశం ప్రభుత్వ బడులను మూసేయటమే. ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వ బడులు మూతపడిపోతా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో సుమారు పది లక్షల మంది ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున సర్ప్లస్ అయ్యారు. ఈ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మా ప్రధానమైన డిమాండ్, లోకేష్ సమయాన్ని ఇవ్వాలి, విద్యాశాఖ సమయాన్ని ఇవ్వాలి, విద్యాశాఖ సంబంధించిన సమస్యల మీద ఉపాధ్యాయ సంఘాలను పిలిచి చర్చించాలి, ఎమ్మెల్సీలను పిలిచి చర్చించాలి. లోకేష్ సమయాన్ని ఇవ్వటం లేదు. లోకేష్ గారు అంతకుముందు చాలా మాటలు మాట్లాడాడు, అలా శాసన మండలిలో కూడా చాలా విషయాలు చెప్పాడు. కానీ ఆయన చర్చించకుండా చాలా సమస్యలు పరిష్కారం కావు. ఐఏఎస్ అధికారులు కూడా వదిలిపెడితే ఈ సమస్యలు పరిష్కారం కావు. అందుకని ఇప్పుడు నేను చేస్తున్న మెయిన్ డిమాండ్ ఏంటంటే, లోకేష్, నారా లోకేష్ గారు విద్యాశాఖ తగిన సమయాన్ని ఇవ్వాలి, మా సమస్యల మీద చర్చించాలని మేము డిమాండ్ చేస్తాం.
గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచితమైన నిర్ణయాల వల్ల విద్యా వ్యవస్థ మొత్తం ఒక ఆ దుర్మార్గమైనటువంటి స్థితిలోకి నెట్టబడింది. దానికి ప్రతిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తామని, ఈ పాఠశాల విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ సవరిస్తామని చెప్పి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు దాని మీద ఏమి ఏ విధమైనటువంటి క్లారిటీ ఇవ్వకుండా ప్రాథమిక పాఠశాలలో వన్ is to continue చేస్తారా లేదా తెలియదు. అలాగే ఉన్నత పాఠశాలలో వన్ is to fifty three ఆ సంఖ్యని రిడ్యూస్ చేయకపోతే వచ్చే ఇబ్బందుల్ని పట్టించుకోవడం లేదు. అలాగే హై స్కూల్ స్థాయిలో సమాంతర మీడియం అనేది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మన తెలుగు రాష్ట్రం, ఈ తెలుగు రాష్ట్రంలో సమాంతర మీడియం కనీసం తెలుగుని తెలుగు మీడియం కూడా రెండు సమాంతరంగా పెట్టమని చెప్పి అడుగుతా ఉన్నాం. దానికి కూడా ఏ విధమైన స్పందన లేదు. అన్నిటికంటే ముఖ్యంగా పాఠశాల వ్యవస్థీకృత రంగాన్ని మూడు మూడు రకాల పాఠశాల, ఆరు రకాల పాఠశాల, తొమ్మిది రకాల పాఠశాల, one is to one to tenth classes మీరు రన్ చేస్తారా? ఏ దేని మీద క్లారిటీ లేదు. అలాగే ప్రిఫరెన్షియల్ కేటగిరీస్ మీద కూడా ఏ విధమైన క్లారిటీ లేదు. ప్రభుత్వం తన ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. వారానికి ఒకసారి సంఘాలన్నింటినీ పిలిపించి మాట్లాడుతూ ఉంది. మాట్లాడినప్పుడు ఒక హామీ ఇస్తా ఉంది, వచ్చేసిన తర్వాత మళ్ళీ దాని మీద ఏ విధమైన చర్యలు తీసుకోవట్లేదు. దానికి సంబంధించినటువంటి ఫాలో అప్ ఏ విధంగా చేయట్లేదు. మరి సమస్యల మీద అన్నిటి మీద కూడా ఇందులో ఒక రూపాయి కూడా ఖర్చు అయ్యే ఇష్యూ ఏదీ లేదు. అన్నింటినీ కూడా మా చర్చలతో సాధించుకునే సమస్యలు ఇవన్నీ, వాటి మీద కూడా దృష్టి పెట్టకుండా ప్రభుత్వం తన ఇష్టానుసారంగా చేసుకుపోతా ఉంది. మరి వీటన్నిటి మీద కూడా దృష్టి సారించి ఈ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా పాఠశాల విద్యారంగాన్ని బాగు చేసే పరిస్థితిలో చర్చలకి ఆహ్వానించి ఈ సమస్యలకి ఒక పరిష్కార మార్గాన్ని చూపాలని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి ఈ రోజున ధర్నాకి పాల్గొనేటువంటి ఉపాధ్యాయులందరూ కూడా దేనికి వచ్చారంటే అసంబద్ధ బదిలీలు, అలాగే ఎవరైతే స్కూల్ అసిస్టెంట్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రైమరీ స్కూల్ హెచ్ఎంలుగా చేయబోతా ఉన్నారు. అలాగే ప్రైమరీ స్కూల్స్ దిగజారుడు తత్వాన్ని తీసుకొచ్చారు. అంటే ఎప్పుడెప్పుడు బదిలీలు, ఎప్పుడెప్పుడు ప్రమోషన్లను ఎదురు చూసే ఉపాధ్యాయులందరికీ కూడా నీళ్లు చల్లినట్టు చేశారు. ఈ గవర్నమెంట్ ఇదిగో మేము బదిలీ ఇచ్చేస్తాం, ఇదిగో మేము ప్రమోషన్ ఇచ్చేస్తాం అని చెప్పింది. కానీ ఆ బదిలీలన్నీ కూడా అసంబద్ధంగా ఉన్నాయి. కేడర్ వారీగా సీనియర్ లిస్టులు సరిగ్గా లేవు. క్లాస్కి ఒక టీచర్ ఉండాలన్న డిమాండ్ తొంగులో తొక్కారు. అలాగే బోత్ మీడియా, ఈ తెలుగు మీడియం తెలుగు నాడు అని చెప్తున్న వీళ్ళు తెలుగు భాషను తొంగలో తొక్కి తెలుగు మీడియం అనేదే తీసేశారు. బోత్ మీడియా కావాలని చెప్పాం. చాలా మంది ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవచ్చు, చాలా మంది తెలుగు మీడియంలో చదువుకోవచ్చు. ఆ రైట్ స్టూడెంట్స్ ఉంది, ఆ రైట్ పేరెంట్స్ ఉంది. కానీ మరి తెలుగు మీడియంలో రాస్తే వాళ్ళు చక్కగా తమ మాతృభాషలో రాసేదాన్ని తొంగలో తొక్కి ఇప్పుడు బోత్ మీడియా అనేది కూడా కట్ చేసేసి పూర్తి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చేశారు. ఆ కేరళ కానీ తమిళనాడు కానీ ఆయా రాష్ట్రాల్లో చూస్తే అక్కడ కూడా బోత్ మీడియాలు ఉన్నాయి. అంటే ఎవరైనా సరే ఏ భాషలో రాసుకునే రైట్ అక్కడ ఉంది. ఇవన్నీ కూడా చాలా అసంబద్ధ ఉన్నాయి. బదిలీలు సరిగ్గా లేవు. ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తూ ఉంటే ప్రమోషన్లు కూడా సక్రమంగా చేసే పరిస్థితి లేదు. అందుకోసమే ఈ మండు టెండలో మహిళలు, ఉపాధ్యాయులు అందరూ కూడా రోడ్లు ఎక్కించాల్సిన పరిస్థితి ఈ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇప్పటికైనా సరే జీవోలు సవరించాలి. ఉపాధ్యాయులకు అనుకూలంగా ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి ఒక టీచరు హై స్కూల్స్ లో ఉంటే ఎక్కడికి కూడా ఏ పోస్టు బయటికి పోదు అని తెలియజేస్తూ మీ అందరికీ పత్రికా విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రమోషన్లు, బదిలీలు పేరుతో రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉంది. మరి జీవో నెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిని విడుదల చేసి అసంబద్ధంగా వాటిని విడుదల చేసింది. వాటిని వెంటనే రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే ప్రాథమిక పాఠశాలల్లో ఇరవై నిష్పత్తితో ఉపాధ్యాయుల్ని నియమించాలని కోరుతా ఉన్నాం. అలాగే నలభై ఐదు దాటినట్లయితే హై స్కూల్స్లో రెండు సెక్షన్స్ని రెండు సెక్షన్లుగా విడదీసి ఉపాధ్యాయుల్ని నియమించాలని కోరుతా ఉన్నాం. అలాగే మనకి ఇచ్చినటువంటి జీవాల్లో వికలాంగులకి, అలాగే ప్రిఫరెన్షియల్ కేటగిరీలు ఇచ్చినటువంటి వాటిని అన్నింటినీ రద్దు చేయాలి. ఇద్దరు ఒకటి రెండు మూడు ఉపాధ్యాయులు ఉన్న చోట ప్రిఫరెన్షియల్ కేటగిరీని అమలు చేయట్లేదు. అలా కాకుండా ఒకటున్నా, ఒక ఉపాధ్యాయుడున్నా, రెండు ఉపాధ్యాయులున్నా, ముగ్గురు ఉపాధ్యాయులున్నా ప్రిఫరెన్షియల్ కేటగిరీగా దాన్ని అమలు చేయాలి. అదేవిధంగా హై స్కూల్స్లో రెండు సబ్జెక్టు టీచర్స్ ఉంటే మాత్రమే ప్రిఫరెన్షియల్ కేటగిరీని అమలు చేస్తూ ఉన్నారు. కాదు, ఒక ఒక సబ్జెక్టు టీచర్ ఉన్న చోట కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీని అమలు చేయాలని మేము ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అసంబద్ధంగా ఉన్నటువంటి జీవోలన్నింటినీ కూడా రద్దు చేయాలి. మరి నూట పదిహేడు జీవోని రద్దు చేస్తామని అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజున ఇప్పటికి కూడా సంవత్సరం అయినప్పటికీ కూడా నూట పదిహేడు జీవోని రద్దు చేయలేదు. అదేవిధంగా గత ప్రభుత్వం నవరత్నాలు తీసుకొస్తే ఈ ప్రభుత్వం ఈ ఉపాధ్యాయ లోకానికి నవరత్నాలు తీసుకొచ్చి చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉంది. తొమ్మిది రకాల పాఠశాలల్ని ఏర్పాటు చేసింది. మరి తొమ్మిది రకాల పాఠశాలల పేర్లు కూడా మనకి ఎవరికి నోటికి తిరగని విధంగా ఉన్నాయి. ఈ అసంబద్ధమైనటువంటి జీవోలన్నింటినీ కూడా రద్దు చేయాలని మేము ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయులందరూ ఆందోళనగా ఉన్నారు. ఇది అర్థం చేసుకుంటే ప్రజలు కూడా ఆందోళనగా ఉంటారు. ఈ రోజు హై స్కూల్లో దురదృష్టం ఏంటంటే తెలుగు మీడియం లేకుండా చేశారు. ఇది ప్రభుత్వం సరైన విధానమా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది, నలభై మందికి ఒక టీచరు, యాభై మూడు దాటితే రెండో టీచర్ ఇవ్వకుండా అప్పటిదాకా ఒకటే టీచర్ అనడం వల్ల వేలాది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రద్దయినాయి. పదే పదే అడిగినా నలభై ఆరవ విద్యార్థి దగ్గర రెండవ సెక్షన్ ఇవ్వమంటే ఎందుకు ఇవ్వదు ఈ ప్రభుత్వం? వేలాది టీచర్ పోస్టులు ఎందుకు సర్ప్లస్ చేస్తున్నారు? వన్ is to forty five ప్రకారం రెండో సెక్షన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ పెడితే ఈ ప్రభుత్వానికి నష్టం ఏంటని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో ప్రాథమిక పాఠశాలలో ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క విధానం, ఒకదానికి వన్ is to thirty అంటారు, ఒకదానికి వన్ is to twenty అంటారు, ఒకదానికి వన్ is to పది ప్రకారం ఒకటి అంటారు. ఈ అసంబద్ధమైన విధానాలు ఇచ్చిన రీఅపాయింట్మెంట్ జీవోలు వెంటనే రద్దు చేయాలి. మా డిమాండ్ ఏంటంటే తక్షణం విద్యాశాఖ మంత్రి గారు జోక్యం చేసుకోవాలి. ఈ విద్యారంగ పరిణామాలు ఉపాధ్యాయ ఆందోళన అర్థం చేసుకునే పని అయితే ఈ కూటమి ప్రభుత్వం, ఈ విద్యాశాఖ మంత్రి గారు వెంటనే జోక్యం చేసుకొని మా ఆందోళనని అర్థం చేసుకొని ఈ జీవోలు రద్దు చేసి ఉపాధ్యాయులు కోరుకునే విధంగా, విద్యారంగం బాగుపడే విధంగా జీవోలు ఇవ్వాలని చెప్పి మేము ఈ ఆందోళన కార్యక్రమానికి సిద్ధపడ్డాం. ఎర్రని ఎండల్లో యూటీఎఫ్ సైన్యం, లక్ష మంది సభ్యత్వం గల సైన్యం ఈ పోరాటానికి పిలుపునిచ్చిందంటేనే అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాల్ని మార్చేటువంటి శక్తి ఉపాధ్యాయ సంఘాల యూటీఎఫ్ ఉంది. కనుక ప్రభుత్వం అర్థం చేసుకుని వెంటనే చర్చలకు పిలిచి అసంబద్ధమైన జీవోల్లో సవరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గుడి నుంచి వచ్చామండి, యూటీఎఫ్ స్టేట్ సెక్రటరీని. ఈ వన్ వన్ సిఓ జీవో రద్దు చేస్తామని చెప్పి రద్దు చేయడం మానేసి దాన్ని ప్రత్యామ్నాయం తీసుకొచ్చిన జీవో విద్యార్థులకి, పేద పిల్లలకి విద్యను దూరం చేసే విధంగా ఉన్నాయి. పాఠశాలలు మూతపడితే మన దగ్గరకు వచ్చేటటువంటి పిల్లలు ఎక్కడ చదువుకుంటారు? మన దగ్గర అసలే మన కాబట్టి దీనికి వ్యతిరేకంగా నిరసనగా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి జీవోలు పాఠశాలలు మూతపడే విధంగా ఉన్నాయి. అట్లాగే ఒక పక్కన డిఎస్సి ఇస్తామంటున్నారు, ఒక పక్కన ఇక్కడేమో పోస్టులు మిగిలిపోయినాయి అని చెప్పి ఎలిమెంటరీ స్కూల్స్కి ఏమో స్కూల్ అసిస్టెంట్ సర్దుతామంటున్నారు. అయితే one is to forty five ratio high school teachers ఇస్తే పిల్లలకి విద్య బాగా అందుద్దంటే దాన్ని one is to fifty three వరకు ఉంచితే పిల్లలకి ఏ రకంగా ఈ కాలమాన పరిస్థితులు బట్టి పిల్లలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మంది క్లాసులో ఉంటే మనం ఏ రకంగా చెప్పగలుగుతాం. అదే కాకుండా ఈ మధ్యన కడుతున్నటువంటి బిల్డింగ్లన్నీ కూడా క్లాస్ రూమ్లో నలభై మంది పిల్లలు సరిపడగా గదులనే కడుతున్నారు. అటువంటి దాంట్లో యాభై ముగ్గురు పిల్లలు పెట్టి మనం ఏ రకంగా విద్యను అందించగలుగుతాం? మేము చేసే పోరాటం అంతా మా గురించి కానీ ఏమీ కాదు, పేద పిల్లలకు విద్యకు దూరం చేయకుండా ఉండడం కోసం ఈ ధర్నా చేస్తున్నాం. ఒక పక్కన ధర్నా చేస్తామని చెప్పి నిరసన తెలియజేస్తున్నాం. మన ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు అంటూనే మనం చెప్పిన అంశాలు ఏటిని పరిగణలో తీసుకోకుండా జీవోలు తీయడానికి వ్యతిరేకిస్తూ ఈ నిరసన కార్యక్రమం చేస్తారండి.
తిరుపతి డిస్టిక్ పుత్తూరు మండలంలో టీచర్గా పనిచేస్తున్నాను సార్. మా వారు reserve police, central reserve police ఫోర్సులో గత పదమూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఆయన దేశానికి సేవలు అందిస్తున్నారు. గత ట్రాన్స్ఫర్స్లో అన్ని ట్రాన్స్ఫర్స్లో కూడా ఈ విధంగా ఆర్ముడ్ ఫోర్సుల్లో పనిచేసే భార్యలకి, స్పౌస్కి ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఇచ్చారు సార్. ఈ ట్రాన్స్ఫర్స్లో మాత్రము ఆ ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఎత్తేసారు. దీనివల్ల మా భర్తలు ఎక్కడో పనిచేస్తున్నారు, ఇక్కడ మేము ఒంటరిగా కుటుంబాన్ని చూసుకుంటున్నాం, పిల్లలు చూసుకుంటున్నాం, అన్ని పనులు మేమే చూసుకుంటున్నాం. మాకెందుకు ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఇక్కడ తొలగించారో ఖచ్చితంగా తెలియజేయాలి సార్. దీనికోసమే పోరాటం చేస్తాం.
అధ్యక్షుడు పి జయకర్ నా పేరు. మేము ఒకటే అడిగేది, ఈ ప్రభుత్వం ఉపాధ్యాయుల దగ్గరకు వచ్చి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తాం. అదేవిధంగా ఆ రోజు ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఈ ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ చాలా గట్టిగా మాట్లాడారు వాళ్ళు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. మరి అదే వైఖరిని ఇప్పుడు వాళ్ళు ఎందుకు కొనసాగిస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే ఎన్నికలకు ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా మాట్లాడుతున్న పరిస్థితి ఈ అధికారులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఉప ముఖ్యమంత్రికి చల్లదని మేము తెలియజేస్తూ, రెండోది వీళ్ళు ఏదో కొంతసేపు ఏదో ఇక్కడికి వచ్చి రోడ్డు ఎక్కి అల్లరి చేసుకుని ఎండలో కాసేపు మాడిన తర్వాత వెళ్ళిపోతారని అనుకోవచ్చు. కానీ నేను శాపనార్థాలు పెట్టట్లేదు. ఇలాంటి ఉద్యమాలకి కారకాలైన అనేక ప్రభుత్వాలు తుడిచిపెట్టుకుపోయాయి. అది తుడిచిపెట్టిపోయిన తర్వాత కానీ వాళ్ళకి అర్థం కాదు. తుడిచిపెట్టిపోయిన తర్వాత తిరిగి మా దగ్గరికి వస్తారు, మేము గతంలో పొరపాట్లు చేసాము, ఇప్పుడు మమ్మల్ని ఆదరించండి అంటారు. ఎందుకంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రే ఈ గతంలో రెండుసార్లు చెప్పాడు ఆయన, మేము మీ పట్ల చాలా నిరంకుశంగా వ్యవహరించాం, మీరు అటు ఆ రకమైన తీర్పు ఇచ్చి ఇప్పుడు మేము ఫ్రెండ్లీ ప్రభుత్వాన్ని నడుపుతామని మాట్లాడారు. సో ఇప్పుడు అదే అన్నారు, కానీ వాళ్ళు ఇప్పుడు దానికి భిన్నంగా పోతున్నారు. పిఆర్సీ విషయంలో కానీ లేదు విద్యారంగ సంస్కరణ విషయంలో కానీ వీళ్ళు చాలా మొండి వైఖరితో పోతున్నారు. కాబట్టి వీళ్ళకు కూడా గత ప్రభుత్వాలు పట్టిన గతే పడుతుంది తప్ప మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాం, ఎప్పుడు ఇవే పోరాటాలు చేస్తూ ఉంటాం. ఈ పోరాటాల ద్వారా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుతూనే ఉంటాం. మా దగ్గర చదువుతున్న బడుగు బలహీన వర్గాల పిల్లలకి ఈ ప్రభుత్వ విద్య అందేలాగా నిరంతరం మేము పనిచేస్తూ ఉంటాం. ఎండలు కాదు, వరదలు కాదు, ఏదైనా సరే ఉంటాం. చివరికి అజరామరంగా చిరస్థాయిగా నిలిచేది యూటీఎఫ్ జెండా మాత్రమే అని తెలియజేస్తాం.
ప్రకాశం జిల్లా నుంచి అండి. నా పేరు జగదీశ్వరి, యూటీఎఫ్ కార్యకర్తనండి.
లోకేష్ గారు, మీరు మొదట చెప్పిన మాటకి ఇప్పుడు చెప్పిన మాటకి చాలా తేడా ఉందండి. మీరు వచ్చి రాగానే నేను మేము పరిపాలనలోకి రాగానే నూట పదిహేడు జీవోని రద్దు చేస్తాము, మీకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం మాది అని మీరు చెప్పారు. మేము అదే నమ్మాము, కానీ మోసపోయామని ఇప్పుడే తెలుసుకుంటున్నాము. గత రెండు నెలల నుంచి మేము కోరుకుంటూనే ఉన్నాము ట్రాన్స్ఫర్స్ గురించి. మీరు ఇప్పటి వరకు కూడా జీవో తీసుకుని రాలేదు. పిల్లల గురించి ప్రభుత్వ పాఠశాలలో అందించేటువంటి సదుపాయాల గురించి కానీ టీచర్ల గురించి కానీ నేను చాలా మంచిగా చూస్తాను మిమ్మల్ని అని చెప్పి కూడా దాన్ని న్యాయం చేయలేకపోయారు. వన్ is to twenty ప్రకారంగా మీరు ఇస్తానని చెప్పారు, కానీ మీరు వన్ is to twenty నుంచి వన్ is to ఫార్టీకి ఇద్దరిని ఇవ్వకుండా వన్ is to సిక్స్టీకి మాత్రమే ఇద్దరిని ఇస్తామని చెప్పడం అసంబద్ధము, అన్యాయము. దీన్ని మీరు మేము మేమందరం వీటిని ఖండిస్తున్నాము. మీరు వీటిని రద్దు చేసుకోవాలి. నూట పదిహేడు జీవోని ఖచ్చితంగా రద్దు చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే రేషనలైజేషన్లో ఎంతో ఎన్నో పోస్టులు పోతున్నాయి. దీనివల్ల అందరు టీచర్లు రోడ్లు రోడ్లు పాలవుతున్నారు. మీరు ఇవ్వాలని అనుకున్న డిఎస్సి నోటిఫికేషన్ ఎందుకు ఇస్తున్నారో నాకు మాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ రేషనలైజేషన్లో పోస్టులు ఖాళీగా ఉన్నప్పుడు మీరు డిఎస్సి ఇచ్చి ఏం లాభం అండి? దీన్ని మీరు అర్థం చేసుకొని డిఎస్సి ఇచ్చే ముందుగానే ఈ రేషనలైజేషన్లో తీసేసుకొని one is to forty five ప్రకారంగా స్కూల్ అసిస్టెంట్లకి పోస్టులు ఇవ్వాలని కోరుకున్నాను. వన్ is to fifty త్రీగా వచ్చేటువంటి జీవోని రద్దు చేసుకోవాలి. మీరు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ.
నా పేరు ఎస్ కిషోర్ కుమార్, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్రంలో నలభై నాలుగు వేల పాఠశాలల్ని ఈ ప్రభుత్వం పన్నెండు వేల పాఠశాలలుగా మార్చడంలో తీసుకొచ్చిన ఉత్తర్వులే ఈ విద్యా సంస్కరణలు. ఈ సంస్కరణలను ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్గా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే విద్యాశాఖ మంత్రి కలుగు చేసుకోవాలి. బదిలీలు, ప్రమోషన్లో ఉండే ఉత్తర్వులని సరిచేయాలి. ఏదైతే సమాంతర మాధ్యమం తెలుగుదేశం ప్రభుత్వం తెలుగు నేల పంతొమ్మిది వందల యాభైలో పోరాటాల ద్వారా ఏర్పడిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాషా సంయుక్త రాష్ట్రంగా అవతరించిన నేపథ్యంలో తెలుగు లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. వెంటనే సమాంతర మాధ్యమాన్ని ఏర్పాటు చేయాలి. One is to forty five నెలకొల్పాలి. ఏదైతే ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంలుగా స్కూల్ అసిస్టెంట్లని ఉత్తర్వుల్లో జతపరిచారో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము యూటీఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు రాబోయే కాలంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచడానికైనా సిద్ధపడతామని యూటీఎఫ్గా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర కార్యదర్శి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ధర్నా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, ఈ ప్రభుత్వం ఏదైతే విద్యారంగ పరిరక్షణకు వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటా ఉందో దాన్ని విరమించుకోవాలని చెప్పని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా అధికారంలోకి రాకముందు తెలుగుకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజున నిన్న మొన్న ఇచ్చినటువంటి జీవోల్లో హై స్కూల్స్ అన్నింటిలో కూడా రెండు మీడియాలు కొనసాగించాలని అంటే అందుకు భిన్నంగా కేవలం ఇంగ్లీష్ మీడియంతో మాత్రమే జీవోలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. అట్లాగే ఈ ప్రభుత్వము ఏదైతే భౌతికంగా కల్పించిందో ఆ సౌకర్యాలన్నీ నిరుపయోగపరమైనటువంటి విధంగా ఈ రోజున టీచర్ పీపుల్ రేషియోని హై స్కూల్లో one is to fifty four చూసినటువంటి కారణంగా వేలాది ఉపాధ్యాయ పోస్టులు మిగులు పోస్టులుగా కనపడినటువంటి సందర్భము. అందుకు భిన్నంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి one is to forty five రేషియోలో చూడాలని చెప్పని కూడా చేస్తా ఉన్నాము. అట్లాగే గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు G O one one seven G O తీసుకుని వస్తే దానికి ప్రత్యామ్నాయంగా అని ఇచ్చినటువంటి జీవోల్లో ఈ రోజున పది రకాల పాఠశాలలు ఈ ప్రభుత్వం క్రియేట్ చేసింది. ఈ పది రకాల పాఠశాలల్లో కూడా పది రకాలైనటువంటి టీచర్ పీపుల్ రేషియో మెయింటైన్ చేస్తా ఉన్నారు. ప్రాథమిక పాఠశాలలో ప్రధానంగా one is to twenty ratio అన్ని స్థాయిల్లో కూడా మెయింటైన్ చేయాలని చెప్పని ఈ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ని ఈ రోజున ఆ కారణంగానే ఈ రోజున ధర్నా చేయడం అనేటువంటి జరుగుతా ఉంది. ఈ డిమాండ్స్ సాధన కోసం ప్రతి వారం వారం ఈ ప్రభుత్వం నిర్వహించేటువంటి అధికారులు నిర్వహించేటువంటి సమావేశాల్లో మేము అనేక సందర్భాల్లో మా విజ్ఞాపనలు సూచనలు ఇవ్వటం జరిగింది. కానీ ఇవన్నీ కూడా చెత్తబుట్టలా పడివేసి ఈ రోజున ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోల్ని వెంటనే ఉపసంహరించుకుని ప్రభుత్వ పాఠశాలను పరిరక్షించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు షేక్ అబ్దుల్ హై, యూటీఎఫ్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రభుత్వము అసంబద్ధ నిర్ణయాలు ఏమిటంటే, ఒక ఒక పాఠశాలలో వన్ is to ten, ఇంకో పాఠశాల వన్ is to twenty, ఇంకో పాఠశాల వన్ is to thirty. అంటే విద్యార్థుని ఉపాధ్యాయ నిష్పత్తిని సైకాలజీ ప్రకా ప్రకారము అన్ని చోట్ల ఒకే విధంగా ఉండాలి. కానీ one is to ten, one is to twenty, one is to thirty ఈ విధంగా రేషియో చూపించి ఎస్జిటి ఉపాధ్యాయుల్ని సర్ప్లస్ చేసి చూపిస్తున్నారు. మేము అడిగేది ఏంటంటే, ఒకవేళ ఎస్జిటి ఉపాధ్యాయులు సర్ప్లస్ ఉంటే పిఎస్హెచ్ఎం పోస్టులు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఏడు వేల పోస్టులు ఉన్నాయి. ఈ మిగిలిన ఉపాధ్యాయుల్ని ఈ పిఎస్హెచ్ఎం పోస్టులు ఇస్తే అటు ఎస్జిటి ఉపాధ్యాయులకు ప్రమోషన్ కల్పించినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం భావి భావించుకోవచ్చు. అదే సందర్భంలో హై స్కూల్ కూడా సర్ప్లస్ అని చూపిస్తుంది. One is to fifty three వల్ల దాదాపుగా ఏడు వేల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగులు చూపిస్తున్నారు. దాన్ని కూడా వన్ is to forty five చేస్తే అసలు సర్ప్లస్ అనే ఉపాధ్యాయులే మిగులరు. కాబట్టి అటు హై స్కూల్కి one is to forty five చేసి ఇటు పిఎస్హెచ్ఎం పోస్టులు అయితే ఎస్జిటికి ప్రమోషన్ కల్పిస్తే యూటీఎఫ్ ప్రభుత్వం యూటీఎఫ్ రాష్ట్ర సంఘం డిమాండ్ చేస్తుంది. రెండో అంశం ఏంటంటే, తెలుగుదేశంలో తెలుగు మీడియం లేకపోవడం శోచనీయం. గత ప్రభుత్వం కూడా అదే విధంగా చేసింది. ఈ ప్రభుత్వం కూడా నూట పదిహేడు జీవోను రద్దు చేయకుండా తెలుగు మీడియంలో తెలుగు మీడియం లేకపోవడం శోచనీయం. ఆర్టీ యాక్ట్ కానీ సైకాలజీ నిపుణులు కానీ ఏం చెప్తారంటే, ఏ విద్యార్థి అయినా మాతృభాషలోనే చదువు నేర్చుకుంటే చదువు అబ్బుతుందని చెప్పి, కానీ పరాయి భాష ఇంగ్లీష్ నేర్పించడం వల్ల పేద గ్రామీణ విద్యార్థులంతా భయపడి విద్యకు దూరం అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా బాలికల్లో కూడా చైల్డ్ మ్యారేజెస్ కూడా ఎక్కువగా ప్రోత్సహించడానికి అవకాశం ఉంది. కనుక ప్రభుత్వం వెంటనే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు కొనసాగించాలి. ఎస్జిటి పిఎస్హెచ్ఎంగా ప్రమోషన్ కల్పించాలి. అదే high school one is to forty five ratio తీసుకోవాలి అని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేకపోతే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఉపాధ్యాయ సమస్యల మీద పోరాడతామని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నా పేరు ఎన్ ముత్తయ్య, రాష్ట్ర ప్రచురణ కమిటీ సభ్యులు.
ఇప్పటి వరకు ప్రభుత్వం చాలా నాటకీయ పరిణామాల మధ్య ప్రతి శుక్రవారం ఉపాధ్యాయులతో సమావేశాలు నిర్వహిస్తున్నామని చెబుతూ ఒక పక్క వారు చెప్పినవే వింటాం తప్ప ఇక్కడ సంఘాలతో చర్చించిందేమీ లేదు. సంఘాలు చర్చ సంఘాలు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా కనీసం పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు నిరంకుశంగా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి జీవోలను విడుదల చేసింది. ఈ అసంబద్ధ జీవోలను వెంటనే రద్దు చేసి ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి పాఠశాలలు బాగుపడే విధంగా జీవోలు విడుదల చేయాలని కోరుతున్నాము. అలానే ప్రపంచ బ్యాంకు విధానాలు, సాల్ట్ ఒప్పందాన్ని రద్దు చేసి పాఠశాల ప్రభుత్వ పాఠశాలల మనుగడ కొనసాగేటట్టు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, ఈ విషయంలో కమిషనర్ గారి యొక్క నిరంకుశ విధానం విడనాడాలని, అలానే పాఠశాల విద్యాశాఖ లోకేష్ గారు జోక్యం చేసుకొని సంఘాలతో వెంటనే సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ బడులు బతికే విధంగా మరి వీరు ఎలక్షన్కి వెళ్లే ముందు ఇచ్చిన హామీలను కూడా అన్నింటిని తొంగలో దొక్కి నూట పదిహేడు జీవోని రద్దు చేస్తానని చెప్పారు. కానీ ఎక్కడ ఇచ్చినా కూడా దానికి అనుబంధంగా మార్పులు చేస్తామని చెప్తున్నారు తప్ప ఎక్కడ దాన్ని రద్దు చేస్తామని చెప్పట్లేదు. మరి వీరు మాట నిలుపుకొని ప్రభుత్వ పాఠశాలను నిలబడాలంటే ఎప్పటికైనా ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని, అలానే వన్ is to twenty ప్రభుత్వ మోడల్ ప్రైమరీ పాఠశాల కాకుండా బేసిక్ ప్రైమరీ పాఠశాలలో వన్ is to ట్వంటీకి ఎస్జిటిని కేటాయించాలని, అలానే యూపీ పాఠశాలను స్థితిగా కొనసాగించాలని, హై స్కూల్లో one is to forty five తర్వాత అదనపు సెక్షన్కి అదనపు ఉపాధ్యాయుల్ని కేటాయించాలని, సమాంతర మీడియాన్ని కొనసాగించాలని తెలియజేస్తూ మరి ప్రభుత్వం ఎప్పటికైనా నిద్ర మేల్కోకపోతే గత ప్రభుత్వాలకు ఏం జరిగిందో మరి ఈ ప్రభుత్వం కూడా గుర్తుంచుకోవాలని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర విద్యాభవన్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధి సంఘాలు అయితే ఆందోళన బాటపట్టాయి. రోడ్డుపైన బైఠాయించి మండుటెండలో తమ నిరసన కొనసాగిస్తున్నారు. గత సుదీర్ఘకాలంగా ప్రభుత్వాలు మారిన తమ సమస్యలు పరిష్కారం కావట్లేదని, విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారని వారైతే విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. గత ఎన్నికల్లో విద్యా వ్యవస్థ బలోపేతానికి చర్యలు తీసుకుంటామని లోకేష్ హామీ ఇచ్చారని, ప్రస్తుత విద్యామంత్రిగా ఉన్న లోకేష్ ఆ హామీలపై ఏ విధమైన స్పందన కనపరచలేదని వారైతే ఆరోపిస్తున్నారు. తక్షణమే స్పందించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని, అలాగే తెలుగు మీడియంను కూడా ఒక ఆప్షన్గా విద్యార్థులకు ఇవ్వాల్సిన అవసరం ఉందని వారైతే అభిప్రాయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించుకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని అయితే వారు హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, Abhinav Bharat, విద్యాభవన్ నుంచి.